మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Telugu సినిమా ఇండస్ట్రీలో ఉన్న చాలామంది నటులు వాళ్లకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకోవడమే కాకుండా తనదైన రీతిలో మనుషులు కష్టపడుతూ ఉంటారు. ఇక ఇలాంటి సందర్భంలోనే స్టార్ హీరోలు సైతం తమకంటూ ప్రత్యేకత ఏర్పాటు చేసుకోవడానికి మంచి సినిమాలు చేస్తూ తమకంటూ ప్రత్యేకమైన గుర్తింపును ఏర్పాటు చేసుకుంటున్నారు. ఇలాంటి క్రమంలోనే కొంతమంది యంగ్ హీరోలు సైతం వాళ్లకంటూ ఒక సెపరేట్ స్టైల్లో ఏర్పాటు చేసుకున్నారు. అందులో హీరో Santhosh శోభన్ Santhosh శోభన్ ఒకరు. ఈయన ఇప్పటి వరకు చాలా సినిమాలు చేసినప్పటికీ స్టార్ హీరోగా మాత్రం ఆయనకి మంచి గుర్తింపు అయితే రావడం లేదు. అందుకే ఇప్పుడు Ismart Shankar సినిమాకి Puri Jagannadh Puri Jagannadh దగ్గర దర్శకత్వ విభాగంలో పనిచేసిన Karthik అనే అబ్బాయిని డైరెక్టర్ గా పరిచయం చేస్తూ ఆయనతో ఈ సినిమా చేస్తున్నారు. ఇక ఈ సినిమాతో ఆయన తప్పకుండా సక్సెస్ కొట్టాలని చాలా గాఢంగా అనుకుంటున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు కనుక ఆయన సక్సెస్ కొట్టకపోతే చాలా కష్టం. ఎందుకంటే ఇప్పటికే తన కెరియర్ చాలా డౌన్ ఫాల్ లో ఉంది. ఇక ఇప్పుడు తనకి సక్సెస్ కనుక పడకపోతే ఇండస్ట్రీ నుంచి ఫేడ్ అవడానికి చాలా దగ్గరగా ఉన్నాడు. ఇక ఇంతకు ముందే ఆయన నందిని రెడ్డితో చేసిన Anni Manchi Sakunamule Anni Manchi Sakunamule సినిమా కూడా ఫ్లాప్ అవ్వడంతో ఆయన కొంచెం గ్యాప్ తీసుకొని ఈ సినిమా చేస్తున్నట్టుగా తెలుస్తుంది. నిజానికి ఈ సినిమాతో ఆయన సక్సెస్ కొట్టకపోతే వాళ్ల తమ్ముడు కూడా ఆయన్ని దాటుకొని పోయే ప్రమాదం ఉంది. ఇప్పటికే వాళ్ల తమ్ముడు సంగీత్ శోభన్ మాడ్ సినిమాతో ఒక మంచి సక్సెస్ అందుకున్నాడు. ఇక ఇప్పుడు Santhosh శోభన్ హిట్ కొడితే మామూలుగా ఉండకూడదు అని ఫిక్స్ అయ్యాడు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.